ఎంత మంచి దేవుడవేసయ్యా.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం ప్రభు ఎంత మంచివాడో. కీర్తనల గ్రంథం 34వ కీర్తన 8వ వచనం. ఒక వ్యక్తి మంచివాడా కావాలా మంచివాడా కాదని తెలుసుకోవాలంటే అతనితో మనం కొంతకాలం స్నేహం చేయాలి. అప్పుడే మనం చెప్పగలం ఈ వ్యక్తి మంచివాడా చెడ్డవాడా అని. అదే రీతిగా దావీదు కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, ప్రభు ఎంత మంచివాడో చవి చూసి తెలుసుకో మనసా అంటాడు. ప్రభు మంచివాడని ఏ రీతిగా చవి చూసి తెలుసుకోగలము? మొదటగా భక్తులందరూ కూడా ప్రార్థన సహవాస అనుభవాన్ని కలిగి ఉన్నారు. అబ్రహాము వేకువజామునే ప్రార్థన చేసి ప్రభు యొక్క గొప్పతనాన్ని చవిచూసాడు. మోషే సీనాయి పర్వతం ఎక్కి ప్రభు యొక్క ఔన్నత్యాన్ని చవిచూసాడు. యోబు వేకువజామునే ప్రార్థిస్తూ దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాడు. మన అనుదిన జీవితంలో కూడా ప్రభు ఉత్తముడని, ప్రభు గొప్పవాడని ఏ రీతిగా మనం చెప్పగలము అంటే, మొదటగా మనకి ప్రభువుతో ప్రార్థనా సహవాసం కలిగి ఉండాలి. ఎవరెవరైతే విడవకుండా ఎడతెగక ప్రార్థన చేయగలుగుతుంటారో ఆ భక్తులందరూ కూడా ప్రభు సావాసాన్ని కలిగి ఉంటారు. ప్రియులారా, మన జీవితంలో ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, మంచితనాన్ని చవి చూడాలి అంటే ప్రతిరోజు కొంత సమయం కేటాయించి ప్రభుతో గడపాలి. అందుకే విలాప గీతాలు 2వ అధ్యాయము 19వ వచనంలో, వేకువజామునే లేచి ప్రభువునకు మొరపెట్టుము, నీ హృదయము విప్పి ఆయనతో మాట్లాడుము. నిజమే ప్రియులారా, ఈ అనుభవం ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. వేకువజామునే లేచి ప్రభుతో సావాసం మనం ఎప్పుడైతే చేయగలుగుతామో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చూడడమే కాకుండా ప్రభు యొక్క ఉత్తముడని గ్రహించగలుగుతుంటాము. ఇక రెండో విషయం చూసినట్లయితే వాక్య సహవాసం కావాలి. ఈనాడు ఏదో మొక్కుబడిగా ఆదివారం కొంతమంది చదివేవాళ్ళు, డైలీ పఠనం చదివేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ప్రతిరోజు వాక్యాన్ని ఎప్పుడైతే చదవడం, ధ్యానించడం మొదలెడతామో మన జీవితాలు ఆనందదాయకంగా మారుతాయి. మనం వాక్యం చదువుతున్నప్పుడు దేవుని యొక్క ప్రేరణ పొందుతుంటాము. ప్రభు చేసిన గొప్ప కార్యాలు ధ్యానించగలుగుతుంటాము.
కాబట్టి ప్రతిరోజు ప్రతి క్రైస్తవుడు వాక్యంలో చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యముతో సావాసం చేయడం మొదలెడితే అప్పుడు దావీదు కీర్తనకారులా మనం చెప్పగలుగుతాం, ప్రభు ఎంత మంచివాడో చవి చూసి తెలుసుకో మనసా అని మనం చెప్పగలుగుతుంటాము. ఎందుకంటే దావీదు కీర్తన 34వ వచనం 34వ అధ్యాయంలో చూసినట్లయితే ముఖ్యంగా 4వ వచనంలో ప్రభునకు భయపడేవారు చుట్టూ ప్రభు ఏ కొరత రానివ్వడు అంటున్నాడు. ప్రతిరోజు మన పిల్లలకు నేర్పవలసిందే, ప్రభు యొక్క ఔన్నత్యం తెలుసుకోవాలంటే, ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ప్రతిరోజు వాక్యాన్ని మనం ధ్యానించాలి, వాక్యముతో సహవాసం చేయగలగాలి. అందుకే పునీత్ జెరోమ్ గారు ఏమంటారంటే, the ignorance of the Bible is ignorance of Jesus Christ. అంటే బైబిల్ నీకు తెలియకపోతే యేసు ప్రభు ఎవరో నీకు తెలియదంటారు. కావున ప్రియులారా, ప్రతిరోజు మనం వాక్యంతో సహవాసం చేయాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఆ వాక్యానుసారంగా మన జీవితాలు మలుచుకోవడానికి ప్రార్థించినప్పుడు వాక్య రూపధారుడైన క్రీస్తు నీతో నాతో మనందరితో మాట్లాడతాడు. అప్పుడు మనం చెప్పగలం, యెహోవా ఉత్తముడని ఇతరులకు చెప్పగలం. మనకే బైబిల్ జ్ఞానం లేనప్పుడు ఇతరులకు మనం బైబిల్ గురించి చెప్పలేం. ఈరోజు బైబిల్ని చాలామంది వక్రీకరిస్తున్నారు. ఎందుకంటే మిడిమిడి జ్ఞానం కలిగి ఆ పై పై వాక్యాలు చదివి వాళ్ళు మాట్లాడుతూ బైబిల్ని కించపరుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి జ్ఞానం లేదు. వాక్యంతో ఎవరెవరైతే సావాసం చేయగలుగుతుంటారో వారు ప్రభు యొక్క గొప్పతనాన్ని చవి చూడగలుగుతారు, ప్రభు ద్వారా పొందే మేలులు అందుకోగలుగుతుంటారు. ఇక మూడవది, ఆయన సన్నిధిలో మనం కూర్చుండాలి. మోషే ఏ రీతిగా సీనాయి పర్వతం మీద కూర్చున్నాడో, దావీదు రోజుకు 7 సార్లు ఆయన సన్నిధిలో గడిపాడు. ఎప్పుడైతే మనం ఆయన సన్నిధిలో గడుపుతుంటామో ప్రభు యొక్క జ్ఞానాన్ని పొందుకోగలుగుతాం, ప్రభు నుండి శక్తిని పొందుకోగలుగుతాం. ప్రభు మన జీవితంలో చేయబోయే కార్యాలు, ఆయన మనకి తెలియజేయబోయే గొప్ప రహస్యాలు మనం కనుగొనగలుగుతాం. ప్రియులారా, మనమంతా బిజీ బిజీ లోకంలో ఉన్నాం, మనకు తెలుసు. ఉదయం లేచిన కాంచి ఉరకలు పరుగులు వేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ 3 కార్యాలు చేయాలి. ప్రార్థనా సహవాసం ఉండాలి, అప్పుడే మన జీవితాలు ఫలింపగలుగుతాయి. ప్రభు ఉత్తముడని తెలుసుకోగలుగుతాం. వాక్యముతో సహవాసం చేయాలి, అప్పుడు ప్రభు ద్వారా సందేశాన్ని అందుకోగలుగుతాం. మూడవది, ఆయన సన్నిధిలో మనం గడపగలగాలి. అందుకే జాన్ మరీ వియానీ గారు గంటల తరబడి దివ్య సత్ప్రసాద ప్రభు ముందు గడపగలిగారు. ఆ తర్వాత పాపులందరినీ కూడా మార్చగలిగారు. ప్రియులారా, ఈ మూడు అనుభవాలు ఉంటేనే కానీ ప్రభు ఉత్తముడని మనం ఇతరులకు ప్రకటించలేము, మన స్వీయ అనుభవంలోనికి రాలేము. కావున మనమందరము కూడా యెహోవా ఉత్తముడని అని ఇతరులకు చెప్పాలి అంటే మనం కూడా ఆ ప్రభువుని ముందు మనం ఆయనతో సత్సంబంధం కలిగి ఉండాలి, ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి, వాక్య అనుభవం కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో గడపగలిగినప్పుడే ప్రభు యొక్క ఔన్నత్యాన్ని ఇతరులకు మనం చెప్పగలం. యెహోవా ఉత్తముడని దావీదు కీర్తనకారుడు చెప్పినట్లుగా మనం చెప్పగలం. కావున ప్రియులారా, ఇదే మనం గుర్తించుకోవాలి. యిర్మీయా 7వ అధ్యాయము 17వ వచనం, 17వ అధ్యాయము 7వ వచనంలో, నీ మందిరమున వసించువారు ఆనందింతురు, నీ వలన బలమును పొందుతురు అంటాడు 5వ వచనంలో. కాబట్టి అదే బలాన్ని పొందుకొని దేవుని బిడ్డలుగా తయారవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.